ఆగోయలే వెంకటనారాయణ ఎంతగా ఎంతగా పెరుగుతున్నారమ్మా. పద్దెనిమిది సంవత్సరాల
మాయమ్మ.
సరగన్న తల్లి నారగన్న తల్లి ఆడకొండమ్మ, నేను ఆడకొండమ్మ. బంగారాలు బంగారాలు చెల్లించాలమ్మా, చెల్లించాలమ్మో. ఎక్కడ కూడా లేక అవతలించు నాయన నాయన భగవంతుడా తల్లిగారు తల్లిగారి పేరమదేవి బంగారు బంగారు చేయించిందట. ఈ బంగారు బంగారు పట్టుకుని సరిపోతమేనా అనుకుంటున్న బాబా అడుగుంటాడమ్మా. అడగొంటాడమ్ము అడుగుంటాడమ్మా. ఆధారే వర్గల ఎవరతారము ఎవరతారమ్మా. ఆ దారి మార్గం నాయన అతండి కోడలరా. కొత్తగా వచ్చేర్రా. కాపాడాలి కాపాడాలి. ఆయన అతని వాళ్ళతో కూడా అది నిలాడే రేవులుగా నిలబడతారమ్మా నిలబడతారమ్మా. నిలాడే రేవులుగా నిలబడతారమ్మా మరి నిలబడతారమ్మా. అంటే కొలవా కొత్త కొలవమ్మా తోడి కొలవమ్మా. కొత్తగా వచ్చారా కాపరాని కమ్ము కాపరాని కమ్మ. ఒకటే కొలవా తోడి కొలవమ్మ నా తోడి కొలవమ్మ.
వాళ్ళిద్దరు ఆయన నీలాలు రేవుగా నీళ్ళకొచ్చారట.
ఆ
ఓహో
నీళ్ళకొచ్చిన కోడలిద్దరు కూడా
ఆ
అబ్బా ఏమని?
ఏమంటున్నారా?
ఒరే చెల్లి సిల్కు
ఓయ్ చెల్లి సిలిక, సిలిక అంటే సిలిక చెప్తేటి?
కాదే బాబా, సిల్క్ చీర కడుతుంది ఇది ఎప్పుడు.
ఓహో సిలిక చీరలు కడుతుందా?
ఆ
అయ్యో అదే కట్టుబడమ్మా,
చెల్లి ఇది. అయ్యో చెల్లి మాత్రం అంట
మార్వాలి టైప్ టైప్ అయితే మార్వాలి కాదే కొడతారు.
మార్వలి టైపా? ఓహో మారు.
చెల్లి నక్క నక్క
అయ్
ఒలే చెల్లి, ఒలే ఏం చేస్తున్నావే?
నక్క నేనేం చేస్తానే బాబా, ఖాళీగా ఉన్నానే కదా.
నల్లగా ఉన్న నామలు నిన్ను ఏం చేస్తాడే?
అయ్యో బాబోయ్, నిన్నేమైనా చేసాడా?
ఒలేమో బాండలు బద్దలు కొట్టాడే.
నీ బాండవారు వదలగొట్టాడా?
ఆ
నన్ను చేసాడమ్మా.
ఏం చేశాడు?
ఏం చేస్తాడే?
అయ్యో బాబు, బొగ్గట్టి గిల్లేసాడే బాబా.
బొగ్గలు ఎక్కడున్నాయి?
అంతే కదా.
పొల్లే కదా ఉన్నాయి
అయ్యా అట్టుకోలు అట్టుకోలు.
కూరలు.
అయ్యి బాబు, బొగ్గట్టి కొరికేడే.
ఒలే వాళ్ళ అమ్మగారి పేరు దేవట నాకు తెలుసు, నీకు తెలుసా?
నీకు తెలుసా?
ఆ తీసుకెళ్తాను.
నాకు తెలియదు, తీసుకెళ్ళే. ఆ
అతియో ఏమనుకున్నావే అత్తయ్య, ఏమనుకున్నావే అత్తయ్య, ఏమనుకున్నావే అత్తయ్య, ఏమనుకున్నావే అత్తయ్య? అత్తంటి కోడలము కొత్త కోడలము, అత్తంటి కోడలము కొత్త కోడలము, కొత్తగా వద్దము కాపురానికా.
బాగారా అదేనమ్మా, ఎవరమ్మా, ఎవరు మీరు ఎలా వచ్చారు?
ఎంత
ఏమనత్తయ్య గారు,
పని పాటు లేక
ఆ ఆ కొడలా అయినా కానీ ఆ ఏడు బాడవాళ్ళు బదులు కొట్టేసాడా నా చిన్న కొడుకు?
మేము మీ కోడలమండి. ఆ మీ అబ్బాయి అండి బాండలు బద్దలు కొడిసిన అత్తయ్య. అవునండి బాబు, మీ చిన్నారి కొడుకు శ్రీ వెంకటరమణే.
నా ఏంటి శ్రీనివాసుడు అటువంటి పని చేయడమ్మా నా కొడుకు దేవుడే.
అవునండి. ఏమండి అత్తయ్య గారు, మీ కొడుకు దేవుడు దేవంటలేదు నేను.
ఓయ్ ఆ
ఏమన్నా మీ అబ్బాయి అనగా నిబ్బర కొబ్బరి చెట్టు అనుకుంటున్నారా? ఏమైనా నిలిపారు రేఖ అనుకుంటున్నావా?
ఇదిగో అమ్మా, నా కొడుకు చూడు ఎంత అందంగా వస్తున్నాడు చూడమ్మా.
ఊరుకో,
మరి
ఆడేం చేస్తాడే బాబు? ఏం చేస్తే తింగరోడే బాబా.
నీకు తెలియక
వందరాలు
ఆ ఏం చేశాడు?
నీ కొడుకు ఏం చేస్తాడు అనుకున్నావు? ఆ సీరట్ లాగేసాడు, బొగ్గట్టు కొరికేసాడు.
అయ్యి బాబు ఇప్పుడు నన్ను ఏం చేయమంటావమ్మా?
ఎవడైతే ఒకసారి కేకేసి అడగండి. అతని ఏమి రాలేక ఏదో చేయండి, మీరు ఏం చేస్తారు?
కేకెత్తే వస్తాడంట ఈ కొడుకు. ఆ అమ్మా ఏంటి బాండ్ వాళ్ళు కూడా బదలు కొట్టేశాడా? అమ్మా రేపు పొద్దున్న నీకు కొత్త బాండ్ వాళ్ళు తెస్తా, ఏమనకమ్మా నా కొడుకుని ఆడిపోయికే.
ఏం ఆడిపోయిలండి, మా అత్తగారు కడవ లేకపోతే కాపురం పప్పు తీసి పప్పు వండేస్తుంది.
ఆ అయ్యి బాబు అంత పని చేస్తుంది అత్తగారు. అటువంటి పనులు నేను చేయకు కానీ రేపు పొద్దున్న పట్టుకుని వస్తాను, ఈ బాండ్ వాళ్ళు అట్టుకుని వెళ్ళిపోయి జాతి ఎక్కడ చెప్పకండి అమ్మ మాట.
సరే అండి అత్తయ్య గారు, వెళ్ళొస్తామండి.
ఈ రోజు కాలంలో ఏం చేయాలి?
జాగ్రత్త అమ్మా.
ఏమండి అత్తయ్య గారు, ఈ నట్టి గడవలో మీ అబ్బాయికి మంచి సంబంధం కుదిర్చి పెళ్లి చేయాలని అత్తయ్య.
అది దానికోసం చేస్తే ఆ
లేదనుకో చేస్తే ఆ మీ అబ్బాయి పనులు మారితే బుద్ధులు మారుతాయి, బాగాలేదనుకో దీనిలో అందగతులు లేకపోతాడు.
మరేనమ్మా. ఆ అయ్యో బాబు ఇటువంటిదాన్ని
పిల్లందా?
సరే వెళ్ళొస్తామండి.
పిల్ల అంటే పిల్ల కదా. జాతమ్మా జాతికి వెళ్ళమ్మా, చెల్లు చేసే చూడమ్మా తింగర చెల్లి.
ఆహా చూడమ్మా.
నాయన ఎప్పుడైతే భగవంతుడి దగ్గరికి వచ్చి అత్తగారి దగ్గరికి వచ్చి కోడళ్ళందరూ అంటా ఉన్నారేమో, అత్తగారు తుళ్ళుబడి లేచింది.
ఆ ఓహో అవును. ఆ ఓహో ఆ
హరి హరే నా గర్భవాసాన్ని ఏడు గర్భాలు జన్మలయ్యారా, ఆరుగురికి పిల్లలేని పెద్దలు వచ్చినాయి.
అవును. ఆ వెళ్తా ఉన్నారు, వెళ్తా ఉన్నారు.
ఎవరి రాజ్యాలు వారు, ఎవరి భూములు వారు వెళ్తా ఉన్నారు.
ఓహో
ఈ నీటి కాలాన్ని చిన్న కొడుకు కూడా తగినంటి కన్యను చూసి అతని రాజ్యమేదో అతనే అప్పు చెప్పాలి అని కన్నా తల్లి పేరుదేవి గారు పెద్ద కుమారుడు గోవిందరాజు జాబులు రాస్తుంది.
ఆ కళ్యాణం చెయ్యాలి, అతనికి అప్పచెప్పాలి. ఓహో ఆ ఓహో
ఒరే బాబులో ఒరే బాబు గోవింద మహారాజు, మీ ఆరుగురు రెండల గోబిల్లోలయ్యాయో,
బాబులే బాబు పెద్ద కుమారుడు అరురో నలకి పిల్లలు
మీ ఆరుగురు రెండలగా పిల్లల్లో అయ్యాయో, మరి పిల్లల్లో అయ్యాయో పెద్దగా
అరే నలకి పిల్లలు నాయండు పిల్లలు పెద్దలు.
ఎవరు రాజ్యాలు మీరే వేలుకుంటున్నారు.
అవును.
ఇంటికాడ చిన్న తమ్ముడు ఉన్నాడు కదా, ఆడికి కూడా తగినట్టు కన్యను చూసి దిగుమార్గంగా కళ్యాణం చెయ్యాలి అని కన్నా తల్లి ఎప్పుడైతే గోవిందరాజుకి లేఖ రాసిందో, గోవిందరాజు లేఖ చదువుకుని ఐదు గ్రంథ తమ్ములకి జాబులు వేశారంట.
ఆ శ్రీ వెంకటరమణ. ఓహో ఆ అవును. ఓహో
ఆ ఐదు గ్రంథ తమ్ములు పరుగు పరుగు అంట గోవిందరాజు దగ్గరికి వచ్చి ఆరుగురు ఏకాసులయ్యి సోఫా గదిలోకి వెళ్ళి చీరు ముస్తాబులవుతున్నారు.
అవును. ఆ ఓహో ఎలాగా?
అలాగా పూర్వం ముస్తాబు, పూర్వం రాజుల ముస్తాబు అంటే చాలా ఏర్పాటుగా ఉండేదట.
ఆ అవునవును. ఆహా ఆ అవును.
అదే ముస్తాబు అవుతున్నారు. వారు నన్నమగా తలదువ్వే నోనో మొడలేసో,
అలా
వారు చక్కగా తలదువ్వే సారో మొడలేసా.
మనంగా తలేవే ముళ్ళదు అందంగా తలేవే మరో జల్లుసు.
కూర్చున్న బస్సులు ఆశ్చర్యం కనుకోవచ్చు తల్లి.
ఓహో ఆ అవును.
మగవారేంటండి నూనె ముడులేసుకోవడం ఏమిటండి అనుకోవచ్చు తల్లి.
ఓహో అవును.
అంటే పూర్వం రాజులంటండి ఏలు ముడేసుకుని వెనక్కేసుకునేవారటమ్మా.
ఆ శకముడు అన్నారు.
అట్లనే తుని ఎంకన్నముళ్ళు అన్నారు.
ఓహో ఆ తుని వెంకట బాబులు అన్న మూడులు అన్నారు.
అట్లని ఎంకన్న ముళ్ళు అన్నారు.
ఆహా.
ఆ రోజుల్లో సెగలయ్యే ఉండి అంటే పెద్దోళ్ళకైనా చిన్నోళ్ళకైనా.
ఆ సెకలుండి అండి.
ఈ రోజుల్లో కటింగులు,
ఆ అయ్యా బేబీ కటింగ్లు చుట్టూ శుక్రవారం మధ్యలో మంగళవారం ఉండొస్తున్నారు ఇప్పుడు.
బేబీ కటింగులు చుట్టూ కొట్టించేస్తున్నారు, మయం చేస్తున్నారు.
ఆ, భయంగా ఉండొస్తున్నారు జుట్టు.
పేట గొప్ప నాయన ఇంకా ముస్తాబులవుతున్నారు.
ఆ, ఓయ్ ఎలాగా?